దేవునికి స్తోత్రం. కూడివచ్చిన మీ అందరికీ ప్రభు నామములో వందనములు తెలియజేస్తుంటున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన దేవుని లేఖన భాగముగా అపోస్తులైన పౌలు గలతీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 20వ వచనాన్ని మనము చదువుకుందాం. అపోస్తులైన పౌలు గలతీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 20వ వచనాన్ని మనము చదువుకుందాం. నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడను నేను కాను, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు.
నేను ఇప్పుడు శరీరమందు జీవించుచున్న జీవితం
నేనిప్పుడు శరీరమందు జీవించుచున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకొనిన దేవుని కుమారుని అందలి విశ్వాసము వలన జీవించుచున్నాను.
నన్ను ప్రేమించి నా కొరకు తనను దేవుని కుమారుని విశ్వాసము వలన.
ప్రియ దేవుని సంగమా, ఈ చదవబడిన ఈ వచనమును మనం ఆధారం చేసుకొని దేవుని యొక్క వాక్యమును మనము నేర్చుకుందాం. అర్థమైపోతుంది. పౌలు గారు అంటున్నారు, ఇక మీదట జీవించువాడను నేను కాను. మరి ఇక మీదట నీవు నువ్వేనా, లేకపోతే నీలో క్రీస్తు ఉన్నాడా ఏమో నీవు నేను ఆలోచన చేసుకోవలసిన అవసరం ఉంది. రెండవదిగా మనం ఆలోచన చేస్తే ప్రియమైన వారులారా, రెండవదిగా మనం ఆలోచన చేస్తే కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 5వ అధ్యాయము 15వ వచనాన్ని మనం చదువుకుందాం.
జీవించువారి మీదట
చూడండి, జీవించు వారి మీదట తమ కొరకు కాక తమ నిమిత్తము మృతి పొంది తిరిగి లేచిన వాని కొరకే జీవించుటకు ఆయన అందరి కొరకు మృతి పొందెనని నిశ్చయించుకొనుచున్నాను.
తమ కొరకు కాక తమ నిమిత్తం తిరిగి ఆయన
అందరి కొరకు అండర్లైన్ చేసుకోండి. రెండవదిగా ఇక మీదట మన జీవితం ఎలాగుండాలంటే ఇక మీదట క్రీస్తు కొరకే జీవించాలి. మొదటిది క్రీస్తు వలె జీవించాలి. రెండవది క్రీస్తు కొరకు మనము జీవించాలి. ఎలా జీవించాలంటే క్రీస్తు కొరకు మన యొక్క జీవితం ఉండాలి అని పౌలు గారు చాలా స్పష్టముగా తెలియజేస్తున్నాడు. చాలా అద్భుతమైన మాట అండి. జీవించేవారు ఇక మీదట తమ కొరకు కాక అంటే ఇంతకు ముందు ఎవరి కొరకు జీవించారు? తమ కొరకు తాము జీవించారు, మన కొరకు మనం జీవించాం. అసలు కొరింథీ గురించి మాట్లాడుతూ ఆ కొరింథీయుల యొక్క జీవితం ఎలా ఉందో చూడండి. ఈ మాట చూసి మనం ముందుకు వెళ్ళిపోతాం. మొదటి కొరింథీ పత్రిక 6వ అధ్యాయము 9వ వచనంలో చదువుతా ఉన్నాను.
అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానేరని మీకు తెలియదా? మోసపోకుడి, జారులైనను, విగ్రహారాధికులైనను, వ్యభిచారులైనను, ఆడంగితనము గలవారైనను,
మోసపోకుడి, జారులైనను, విగ్రహారాధికులైనను, వ్యభిచారులైనను, ఆడంగతనము గలవారైనను, పురుష సంయోగులైనను. చూడండి, వీరందరి కొరకు మాట్లాడుతూ 10వ వచనం చివరిలో ఏమంటాడంటే దేవుని రాజ్యమునకు వారసులు కానేరరు. అంటే కొరింథీయులటువంటి వారి జీవితం గురించి ఆయన మాట్లాడుతూ, అయ్యా ఇంతవరకు మీరు ఇటు కొరకు మీరు బ్రతికారు, ఇటువంటి బ్రతికి వారు ఎవరు కూడా ఎక్కడికి వెళ్ళరట? దేవుని రాజ్యంలోనికి ప్రవేశించరు. కాబట్టి వాటిని విడిచిపెట్టండి అంటూ రెండవ పత్రికలైన ఈ హెచ్చరికను తెలియజేస్తారు. జీవించే వారికి మీద తమ కొరకు కాక తమ నిమిత్తము మృతి పొంది తిరిగి లేచిన వారి కొరకే జీవించుటకు ఆయన అందరి కొరకు మృతి పొందినని నిశ్చయించుకొనుచున్నాను. మనమందరం ఆయన కొరకు బ్రతకడానికే ఆయన మనందరి కొరకు ఏం చేశాడట? తన్ను తాను అర్పించుకున్నాడు. మనందరి నిమిత్తం ఆయన ఏమైపోయాడైనా మృతి పొందాడు, ఆయన చనిపోయాడు, సిలువకు అప్పగించుకున్నాడు. వేదనకు, బాధకు, ఆ యొక్క కష్టానికి, మరణానికి ఆయన అప్పగించుకొని ఆయన మృతి పొంది తిరిగి లేచాడు. కాబట్టి ఇక మీదట మనము ఆయన కొరకే మనము జీవించాలి. మరి మనం ఎవరి కొరకు జీవిస్తున్నాం? నిజంగా నేను రక్షించబడ్డానండి అని అంటున్నటువంటి నీవు నేను. మరొక మాట మనం చూసి ముందుకు వెళ్ళిపోదాం. చూడండి, 6వ అధ్యాయం 6వ వచనం, రోమీయులకు రాసిన పత్రికలో, రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 6వ వచనములో మనం చూస్తే ప్రియమైన వారులారా, ఏమనగా
ఏమనగా మనమికను పాపము
మనమికను పాపమునకు దాసులము కాకుండుటకు పాప శరీరము నిరర్ధకమగునట్లు మన ప్రాచీన స్వభావము ఆయనతో కూడా సిలువ వేయబడినని ఎరుగుదుము అంటున్నాడు.
పాప మన ఆయనతో
అందుకే పౌలు గారు జీవించే వారికి మీద తమ కొరకు కాదు. ఎందుకు మన కొరకు మనం బ్రతకూడదంటే మనం ఇకను పాపమునకు దాసులము కాకుండానట్లు, పాపపు శరీరము నిరర్ధకమగునట్లు మన ప్రాచీన స్వభావము ఆయనతో కూడా ఏమి చేయబడింది? సిలువ వేయబడిందా? ఆయనకు అప్పగించామా? ఆయనతో పాటు సిలువ వేయబడిందా మన యొక్క ప్రాచీన స్వభావము? ఒకవేళ ఇంకను మన యొక్క ప్రాచీన స్వభావము సిలువ వేయబడకపోతే నీవు క్రీస్తు కొరకు జీవిస్తున్నటువంటి జీవితము కాదు. ఒకవేళ ఇంకా మనలో నాలో ప్రాచీన స్వభావము ఉంటే మనము క్రీస్తు కొరకు జీవిస్తున్న వారము కాదు, కానీ మన కొరకే మనం బ్రతుకుతున్న వారము, మన యొక్క దురాశల కొరకు మనం బ్రతుకుతున్న వారము, మన యొక్క దుష్టత్వము కొరకు మనం బ్రతుకుతున్న వారము, మన యొక్క ఆశల కోరికల కొరకు మనం బ్రతుకుతున్న వారముగా మనం మిగిలిపోయే ప్రమాదం ఉంది. అటువంటి వారు దేవుని రాజ్యములోనికి ప్రవేశించరు అని పౌలు గారు చాలా స్పష్టంగా ఆ మొదటి కొరింథీ పత్రిక 6వ అధ్యాయం 9వ వచనంలో 10వ వచనంలో వారికి హెచ్చరిక తెలియజేస్తున్నాడు. నీవింకా ప్రాచీన స్వభావము కలిగి, ప్రాచీన బుద్ధి కలిగి, ప్రాచీన మాటలు కలిగి, ప్రాచీనమైనటువంటి చూపులు కలిగి, నడత కలిగి, బ్రతుకు కలిగితే మనము క్రీస్తు వలె జీవించే వారము కాదు, లేక క్రీస్తు కొరకు మనం బ్రతికే వారము కాదు. మన యొక్క ప్రాచీన స్వభావమును మనము విడిచిపెట్టవలసిన వారిగా మనం ఉన్నాం. విడిచిపెడుతున్నామా? కాబట్టి ఇక మీదట అన్నాడు. ఇక మీదట అంటే అంతకుముందు మనం ఎలా ఉన్నాము చూడండి. ఎఫెసీయులకు రాసిన పత్రికలో పౌలు గారు చాలా స్పష్టముగా చూడండి, 2వ అధ్యాయంలో పూర్వం మనం ఎలా ఉన్నామో చెప్తున్నాడు. క్రీస్తు మన కొరకు చనిపోక ముందు, ఆయన సొంత రక్షకునిగా మనం అంగీకరించక ముందు మన యొక్క జీవితం ఎలాగుందట నేను చదువుతున్నాను చూడండి. 2వ అధ్యాయము నేను చదువుతున్న 12వ వచనములో నుంచి ఇలా రాయబడి ఉంది. ఆ కాలమందు ఇశ్రాయేలుతో సహపౌరులు కాక పరదేశులుగా ఉన్నారట, వాగ్దాన నిబంధనలు లేని వారుగా ఉన్నారట, పరజనులట, నిరీక్షణ లేని వారట, లోకమందు దేవుడు లేని వారుగా ఉన్నారట. క్రీస్తుకు మనం ఎలా ఉన్నామట? దూరస్తులుగా ఉన్నామట. అయితే అటువంటి పరిస్థితులను మనలను 13వ వచనంలో నుంచి అంటున్నాడు ఆయన, అయినను మునుపు దూరస్తులైన మీరు ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తము వలన సమీపస్తులై ఉన్నారు అన్నాడు. మరి ఎలా సమీపస్తులమయ్యాము? క్రీస్తు రక్తము వలన. ఆయన యొక్క రక్తము మనల్ని సమీపస్తులుగా చేసింది. ఆయన యొక్క రక్తము మనలను ఆ సమాధానములోకి నడిపించింది. ఆయన యొక్క రక్తములో కలగక ముందు మనం ఎలాగున్నామయ్యానంటే మనం అపరాధముల చేతను పాపముల చేతను మనము చచ్చిన వారుగా ఉన్నాం. అయితే ఆయన కొరకు నువ్వు బ్రతకాలని, ఆయన కొరకు మనము జీవించాలని ఆయన మనందరి నిమిత్తము ఆయన మృతి పొందాడు. ఆయన మరణించి మన తిరిగి లేచాడు. ఎందుకో తెలుసా? నీవు నేను కూడా ఆయన కొరకు మనము జీవించాలని. ఈ యొక్క శరీరం ఏదైతే ఉందో, ఏ శరీరం అండి ఇది? ఈ పాపపు శరీరము. 6వ అధ్యాయం 6వ వచనములో రోమీయులకు రాసిన పత్రికలో మనం చూస్తున్నాం. మనం ఇకను పాపమునకు దాసులు కాకుండానట్లు ఆయన రక్తమైన ఎందుకు కడిగాడో తెలుసా? ఆయన ఎందుకు నన్ను విమోచించుకున్నాడో తెలుసా? ఇక నీవు పాపమునకు దాసుడివి దాసురాలివి కాదు. పాపము మన పైన ఏలుబడి చేయడానికి అధికారం లేదు పాపానికి. నీవు నేను విడిపించబడ్డాం, నీవు నేను ప్రత్యేకించబడ్డాం. ఆయన యొక్క మరణములో మనము పాలుభాగస్తులుగా చేయబడ్డాం. మన యొక్క ప్రాచీన స్వభావము ఆయనతో కూడా సిలువ వేయబడింది అని దేవుని వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాడు. ఇంకా నీవు నేను పాపములకు దాసులుగా మనం బ్రతుకుతున్నామా? అబ్బో, పాపం వల్ల ఎన్ని నష్టాలు ఉన్నాయో తెలుసండి. పాపం వల్ల ఎన్ని నష్టాలు ఉన్నాయో చూడండి. నేను మీకు కొన్ని అన్ని చెప్పను కానీ ఒక కొన్ని నష్టాలు మీ ముందు ఉంచుతాను. నేను రెఫరెన్స్ ఇచ్చి నేనే చదువుతాను చూడండి. రోమీయులకు రాసిన పత్రికలోనే అన్ని విషయాలు అక్కడ మనం ధ్యానం చేద్దాం. 7వ అధ్యాయము రోమీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము చదువుతున్నాను చూడండి, 8వ వచనంలో ఎలా వ్రాయబడి ఉంది. అయితే పాపము ఆజ్ఞని హేతువు చేసుకొని సకల విధమైన దురాశలను నా యందు పుట్టించెను. ధర్మశాస్త్రం లేనప్పుడు పాపము మృతము. పాపం వల్ల వచ్చే మొట్టమొదటి నష్టం ఏమిటో తెలుసా? దురాశను పుట్టిస్తుందట. ఏం పుట్టిస్తుంది? దురాశ. మనం ఏదో సామెత ఉండదు కదా, అదే టీచర్ చెప్తారు, దురాశ దుఃఖానికి చేటు, దురాశ దుఃఖానికి చేటు. ఆకాను దురాశ, గెహాజీ దురాశ, అననీయ సప్పీరా దురాశ, ఆదాము అవ్వ దురాశ. దుఃఖానికి చేటే కాదండి. ఈరోజు పాపం వల్ల కలిగేటువంటి నష్టము నెంబర్ 1 మనకు దురాశను పుట్టిస్తుంది. రెండవదిగా అదే 7వ అధ్యాయము చదువుతున్నాను చూడండి, 11వ వచనము. ఏలయనగా పాపము ఆజ్ఞను హేతువు చేసుకొని నన్ను మోసపుచ్చి దాని చేత నన్ను చంపెను. పాపం వల్ల కలిగే మరొక 2 లక్షణాల వచనాలు ఏంటంటే, అది మోసం చేస్తుంది, చివరికి నిన్ను నన్ను చంపేస్తుంది. అంతే, చంపేలేదండి. పాపం మోసం చేసింది ఆకాను, ఏమైపోయాడండి? చంపబడ్డాడు కదండి. పాపం మోసం చేసింది గెహాజీకి ఏమొచ్చిందండి? మోసం ఎంత ప్రమాదం, మోసపోకూడదు. కానీ దేవునిని మోసం చేసేవాడు కాదు. దేవుడు ఎప్పుడు ఎవరిని మోసం చేయడు. మోసం చేసేది అపవాది లేక పాపం. అననీయ సప్పీరాలు మోసం చేసింది పాపం, వారు చచ్చారు. కాబట్టి పాపం వల్ల కలిగే నష్టాలు ఏంటంటే, పాపం మోసం చేస్తుంది, తదుపరి మనను చంపేస్తుంది. అది 7వ అధ్యాయము 23వ వచనంలో, 23వ వచనంలో వేరొక నియమము నా అవయవములలో ఉన్నట్టు నాకు కనబడుచున్నది, అది నా మనస్సునందున్న ధర్మశాస్త్రముతో పోరాడుచు నా అవయవంలోనున్న పాప నియమమునకు నన్ను చెరపట్టి లోపరుచుకొనుచున్నది. పాపము చెరపట్టేస్తుంది. పాపం ఏం చేస్తుంది? చెరపడుతుంది. నన్ను చెరపట్టి ఏం చేస్తుందట? లోపరుచుకొనుచున్నది. పాపముతో చాలా ప్రమాదం అండి. జాగ్రత్తగా ఉండకపోతే నిన్ను లోపరుచుకొని పాపానికి నిన్ను బానిసలుగా చేసేస్తుంది. నువ్వు అలా ఉండాలని కాదండి యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చింది, ఆ పాపము నుంచి విడిపించడానికే. మరొక మాట, మరొక నష్టాన్ని మీకు తెలియచేస్తాను. అదే 7వ అధ్యాయము 24వ వచనంలో చూడండి. అయ్యో నేనెంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణమునకు లోనగు శరీరము నుండి నన్నెవడు విడిపించును? అయ్యో అంటే కేకలు వేపిస్తుంది అండి మరణము, కేకలు వేపిస్తుంది. ఇంకేం చేస్తుందట? దౌర్భాగ్యము చేస్తుందట. ఎక్కడ రెండు విషయాలు కూడా జ్ఞాపకం చేసుకోండి. చూడండి ఎన్ని నష్టాలు, ఇంకా చాలా నష్టాలు ఉన్నాయి.
అయ్యో అంటే కేకలు వేస్తా, అయ్యో ఈ పాపపు నియమము నా యొక్క అవయవములను పట్టి పీడిస్తుంది, నన్ను చెరపట్టేస్తుంది, అయ్యో అని కేకలు వేయించేస్తుందటండి పాపం. నేను ఎంత దౌర్భాగ్యం చేసేస్తుంది పాపం. కాబట్టి పాపం వల్ల చాలా నష్టాలు ఉన్నాయి. వాటన్నిటి నుంచి ఆయన విడిపించడానికే యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చి ఇక మీదట పాపము కొరకు కాక పరిశుద్ధత కొరకు మనం జీవించండి. మనం ఇప్పుడు పాపమునకు దాసులము కాదు, యేసుక్రీస్తుతో సహదాసులము, మనము సహవారసులము, ఆయనతో రాజ్య పరిపాలన చేయవలసిన వారము. కాబట్టి పేతురు గారు అంటారు ఒక మంచి మాట చూడండి. పేతురు రాసిన మొదటి పత్రికలో చదువుదాము, 4వ అధ్యాయము 2వ వచనములో, శరీర విషయంలో శ్రమ పడిన వాడు శరీరమందు జీవించు మిగిలిన కాలము ఇక మీదట మనుజాశను అనుసరించి నడుచుకొనక దేవుని ఇష్టానుసారముగానే నడుచుకున్నట్లు పాపముతో జోలియక నేమి లేక ఉండును. ఇక మీదట దేవుని ఇష్టానుసారముగా మనం జీవిద్దాం. ఈ మిగిలిన శరీరముతో జీవిస్తున్నటువంటి జీవితం ఏదైతే ఉందో, ఈ యొక్క మిగిలిన జీవితము మనము దేవుని ఇష్టానికి మనం బ్రతుకుదాం. ఎవరి ఇష్టానికి బ్రతికావు ఇంతవరకు? నీ ఇష్టానికి బ్రతికావు. నా ఇష్టానికి నేను బ్రతికాను, నా కడుపు కొరకు నేను బ్రతికాను, నా క్రియల కొరకు నేను బ్రతికాను, నా చేతల కొరకు నేను బ్రతికాను, నా నాలుక కొరకు నేను బ్రతికాను, నా చూపు కొరకు నేను బ్రతికాను, నా ఆలోచన కొరకు నేను బ్రతికాను, నా పడకల కొరకు నేను బ్రతికాను. కానీ ఇక నుంచైనా మనము క్రీస్తు కొరకు జీవించేవారిగా మనం ఉండాలి. క్రీస్తు కొరకు మనం జీవిద్దాం. క్రీస్తు కొరకు మనం జీవించాలి అని అంటే మన యొక్క పాప జీవితమును మనం ఏం చేయాలి? చంపేసుకోవాలి. మనలో నుండి పాపపు క్రియలన్నింటినీ మనం చంపేయాలి, వాటిని పాతి పెట్టాలి. అలా పాతి పెట్టబడినప్పుడే నీవు నేను కూడా ప్రియమైన దేవుని సంగమా మనము క్రీస్తు కొరకు జీవించే వారిగా మనము ఉంటాం. ఇక మీదట మన జీవితం ఎలా ఉండాలి? నెంబర్ 1, క్రీస్తు వలె జీవించాలి. నెంబర్ 2, క్రీస్తు కొరకు జీవించాలి. నెంబర్ 3, మూడవది కూడా తిమోతికి రాసిన 2వ పత్రిక 4వ అధ్యాయము 8వ వచనాన్ని మనం చదువుకుందామండి. ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది, ఆ దినమందు నీతిగల న్యాయాధిపతి అయిన ప్రభువు అది నాకును నాకు మాత్రమే కాకుండా తన ప్రత్యక్షతను అపేక్షించు వారందరికీ అనుగ్రహించును అన్నాడు. ఏమనుగ్రహిస్తాడు అని అంటే ఆ పైన మనం చూస్తే నీతి కిరీటం కొరకు రాబడిన మాట. సరే, ఈ వచనం మనకేం నేర్పిస్తుందంటే ఇక మీదట క్రీస్తు పని చేయాలి, లేక ఇక మీదట క్రీస్తు పని కొరకు మనం జీవించాలి, లేక క్రీస్తు పని మనము చేయాలి. పౌలు గారు ఒక మంచి మాట తెలియజేస్తున్నారు, ఆ మాట కూడా చదువుదాం చూడండి. ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక, అపొస్తలుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము, మనకు తెలిసిన వాక్య భాగ్యం 21వ వచనములో చూడండి, మంచి మాట. అందరూ తమ సొంత కార్యములనే చూచుకొనుచున్నారు కానీ యేసుక్రీస్తు కార్యములను చూడరు అన్నాడు. మన సొంత పనులు కాక యేసయ్య పని చేద్దాం. యేసయ్య పని ఏంటండి? యేసయ్య పని ఏంటి? ఇది మాట అన్నారు, సువార్త పనే. యేసయ్య పని అంటే ఏమీ లేదండి బాబు, కేవలం సువార్త. పరలోక రాజ్యమును గూర్చినటువంటి సువార్తను ప్రకటించాడంతే, సత్యమును గూర్చినటువంటి సువార్తను ప్రకటించాడు. యేసయ్య పని అంటే సువార్త పనేనండి, ఇంకేది మన ఆలోచన రాకూడదు. యేసయ్యకి మరో పని ఏమీ లేదు. ఆ తండ్రిని గురించి ప్రకటించడమే, పరలోక రాజ్యము గురించి ప్రకటించడం ఆయన పని, ఆయనకు ఆహారము. ఆయనకు ఆహారం ఏంటట? సువార్త ప్రకటించడమే ఆహారము. ఆయన నిద్ర ఏంటట? సువార్త ప్రకటించడం ఆయనకు నిద్ర. కానీ ఈరోజు అందరూ తమ సొంత కార్యములనే చూచుకుంటున్నారు. కానీ నేను ఒక మాట మీ ముందు మాట్లాడతాను, కొంచెం మీకు బాధ అనిపిస్తే అనిపించచ్చుగా, కానీ మన యొక్క వ్యక్తిగత ప్రయోజనాల కొరకు సంఘ విధి విధానాలు మనం ఎప్పుడు కూడా మార్చకూడదు. మీకు అర్థమవుతుందండి? ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. నాకు రావడానికి వీలు లేనప్పుడు సంఘ క్రమాన్ని ఎప్పుడు కూడా నేను తప్పించకూడదు. ఒకవేళ ప్రార్థన రావడం నాకు అవ్వలేదు అనుకోండి, నేను మానేయాలి తప్ప నా కొరకు టైంని మార్చకూడదు. నాకు తెలుసు, నేను ఇక్కడ నేను మాట్లాడడం లేదు, కానీ నేను ఎరిగింది మీకు చెప్తా ఉన్నాను. అంటే నువ్వు ఎవరికి నువ్వు ప్రాధాన్యతనిస్తున్నావు? మొదట దేవుని సేవకుడు, ఆయనకు కదా నువ్వు ఇవ్వాల్సింది. ఆయన నువ్వు అవకాశం ఇస్తే ఆయన దేవుని సువార్తను ప్రకటిస్తాడు కదా. దేవుని వాక్యము ప్రకటించేది ఎవరు? దేవుని సేవకుడు. దేవుడు ఎందుకు పిలుచుకున్నాడు ఆయన్ని? ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడు? ఎందుకు ప్రత్యేకించుకున్నాడు అంటే తనకు సాధనముగా ఉంటాడని, దేవుని రాజ్య సువార్త ప్రకటిస్తాడని సేవకుడిని ఏర్పాటు చేసుకున్నాడు. కానీ ఈరోజు ప్రభు నందు ప్రియమైన దేవుని సంగమా, దేవుని సువార్త ప్రకటించే వారికి సమయం తక్కువ, మన సొంత డబ్బాలు కొట్టుకునే వారికి సమయాన్ని ఎక్కువ. ఒకవేళ మనకు కుదరకపోతే ప్రార్థన క్యాన్సిల్ చేసేస్తున్నాం, కార్యక్రమాలు క్యాన్సిల్ చేసేస్తున్నాం.
నేను ఎరుగుదునండి, నేను ఎరుగుదును. అరే నా ఖాళీ లేకపోతే వాక్యం ప్రకటించేవారు మందిరంలో చాలా మంది ఉన్నారు కదా, వారికి అప్పగిస్తే దేవుని పని వారు చేయరా? సువార్త చెప్పరా? వాక్యం చెప్పరా వాళ్ళు? మరి ఒకరిని మనం ప్రోత్సహించడం ఉంటుంది కదా. కానీ మనం చేసే పని ఏమిటయ్యా అంటే మన సొంత పనులు పెట్టుకొని దేవుని పనిని మనం నిర్లక్ష్యం చేస్తున్నాం. మనం చదివినటువంటి ఆ రెండవ పత్రికలో, తిమోతి పత్రికలో 4:8 ఆయన ఏమన్నాడండి? ఇక మీద నా కొరకు ఇక మీద నా కొరకు నీతి కిరీటం ఉంచబడింది. ఆ దినమందు నీతిగల న్యాయాధిపతి అయిన ప్రభువు అది నాకు మాత్రమే కాకుండా తన ప్రత్యక్షతను అపేక్షించు వారందరికీ కూడా అనుగ్రహించును. 7వ వచనం, మంచి పోరాటం పోరాడి తిని. ఎందులో పోరాడావు? దేవుని సువార్తలో పోరాడావా? దేవుని పరిచర్య చేయడానికి పోరాడావా? ఆత్మల కొరకైనటువంటి పోరాటం నీలో ఉందా? మనకు ఆ పోరాటం లేకపోతే, ఆ యొక్క పరుగు మనం కడముట్టించకపోతే, మన యొక్క విశ్వాసమును కాపాడుకోకపోతే నీకు నాకు ఏమి లేదంటే చెప్పండి, జీవ కిరీటము లేదు. మనం బ్రతికున్నది ఎందుకు? ఎందుకు దేవుడు మన సజీవులుగా ఉంచాడు? ఎందుకు మనకు నూతనమైన దినాన్ని ఇచ్చాడు? ఎందుకు ఆయుష్ ఇచ్చాడు మనకు అని అంటే మన పనులు మనం చేసుకుంటామని కాదండి. మనము దేవుని కోసమే మనము బ్రతకడానికి, దేవుని పని కొరకే బ్రతకడానికి తప్ప మరొక దానికి కాదు. మన సజీవులుగా ఉంచుతా దేవుడు, మన సొంత పనులు చేసుకోవడానికి కాదు. ఈరోజు దేవుని సువార్త పని కొరకే మనము జీవించే వారిగా మనం ఎంతవరకు ఎలాగ జీవించామో అది వద్దు, దాన్ని విడిచిపెడద్దాం. ఆ యొక్క పాత జీవితాన్ని తీసేశారు, ప్రాచీన స్వభావాన్ని తీసేశారు ఆయన. తీసేసి మనం పరిశుద్ధపరిచారు. ఆయనతో సహదాసులుగా సమాధానం మనకు అనుగ్రహించి ఆయనతో మనము సమీపస్తులుగా ఉన్నాం. మనం ఇప్పుడు ఆయన యొక్క సువార్తను ప్రకటించవలసిన వారిగా మనము ఉన్నాం. మరి సువార్తను ప్రకటించే వారిగా మనం ఉన్నామా? లేకపోతే పాస్టర్ గారు చెప్పుకుంటారులేండి, ఆయన వెళ్తారులేండి, సువార్త చెప్పవలసిన బాధ్యత పాస్టర్ గారిదండి, ఆయనకి మనం జీతం ఇస్తున్నామండి, ఆడేం చేస్తాడని ఇంట్లో కూర్చొని అంటే కుదరదండి. నాకెంత బాధ్యత ఉందో విశ్వాసులుగా మీకు కూడా అంతే బాధ్యత ఉంది. మీరు సహకరించవలసిన బాధ్యత మీకుంది, ప్రకటించవలసిన బాధ్యత నాకుంది, సహకరించవలసిన బాధ్యత మీకుంది. అవసరమైతే మీరే ప్రకటించండి, అందరం కూడా ప్రకటించవలసిన వారమే. కాబట్టి ప్రభువునందు ప్రియమైన దేవుని సంగమా, ఇక మీదట క్రీస్తు పని కొరకే మనము జీవిందాం. మనం బ్రతుకున్నది ఎందుకంటే దేవుని పని కొరకే. ఏదో విధముగా నీ కుటుంబస్తులకో, నీ రక్త సంబంధులకో, నీ ఇరుగు పొరుగు వారికో నీ సువార్తను చెప్పాలి, సువార్త పని చెయ్యాలి. నన్ను సజీవుడిగా ఉంచాడంటే, నన్ను సజీవురాలుగా ఉంచాడంటే, దేవుడు నా శ్రమల్లోంచి నన్ను విడిపించాడనంటే, నా బాధలు కష్టాల్లోంచి నన్ను విడిపించాడనంటే అది కేవలం నా యేసయ్య కృప, కనికరం. రండి, మీరు కూడా రండి.
ప్రార్థన చేయండి, ప్రభువుని అడగండి. మీరు వచ్చి బాప్తీసాలు తీసుకోవద్దు, మీరే మతం మారొద్దు. వచ్చి కొంతసేపు కూర్చొని దేవుని వాక్యాన్ని వినండి, ఆయన మీతో ఏం మాట్లాడితే వినండి. ప్రశాంతత దొరుకుతుంది, నెమ్మది ఉంటుంది, సమాధానం ఉంటుంది దేవుని వాక్యం దగ్గర. రెండని మనము సువార్తను మనం ప్రకటించే వారిగా ఉండాలి. అంతేగాని మీరు విగ్రహారాధన చేస్తున్నారు, ఫోటోలు తీసేయండి, దండలు తీసేయండి, ఇవి చెప్పొద్దు. మనం చక్కగా ప్రేమగా రండి, సరదాగా మీకు బాగోలేదు కదా రండి దేవుని మందిరానికి రండి, కొంతసేపు మనశ్శాంతిగా ఉంటుంది అక్కడ చెప్పండి చాలు. ఆ బాధ నుంచి మీకు ఉపశమనం కలుగుతుంది, రండి కొంతసేపు కూర్చోండి, వచ్చి నాలుగు మాటలు వినండి దేవుని మాటలు అని మనము సువార్త చెప్పవలసినటువంటి అవసరత మనకుంది. కాబట్టి క్రీస్తు పని మనము చేయవలసిన వారిగా ఉన్నాం. పని చేస్తే దేవుడు మనకు కొన్ని కిరీటాలు ఇస్తాడు. చాలా కిరీటాలు ఉన్నాయి కానీ ఒక 4 కిరీటాలు మీ ముందు ఉంచుతాను. పని చేస్తే నెంబర్ 1 నీతి కిరీటము. ఇప్పుడు మనం చదివిన 4:8, 2 తిమోతి 4వ అధ్యాయం 8వ వచనంలో ఎందుకు ఇస్తాడట? పని చేసినందుకు ఆ నీతి కిరీటం ఇస్తాడట. రెండవదిగా అతిశయ కిరీటము. రెండవది అతిశయ కిరీటము. మొదటి థెస్సలొనీక పత్రిక 2వ అధ్యాయము 19వ వచనములో అంటాడు కదా, అక్కడ మన కొరకు అతిశయ కిరీటం ఉందట. మూడవదిగా జీవ కిరీటము. మూడవదిగా జీవ కిరీటము. యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయము 12వ వచనములో ఆ మాటను మనం చూస్తాం. నాలుగవదిగా మహిమ కిరీటము. నాలుగవది మహిమ కిరీటము. మొదటి పేతురు పత్రిక 5వ అధ్యాయము 4వ వచనం. నువ్వు దేవుని పని చేయి, దేవుని కొరకు నువ్వు వర్క్ చేయి. దేవుడు మనకి ఇచ్చిన జీవితము, ఈ శాశ్వత జీవితము దేవుని పని కొరకు మనం సమర్పించుకుందాం. ఎవరైతే దేవుని కొరకు పని చేస్తారో మొదటిది నీతి కిరీటము, రెండవది అతిశయ కిరీటము, మూడవది జీవ కిరీటము, నాలుగవది మహిమ కిరీటము. పౌలు అంటున్నాడు, ఇక మీదట జీవించేవాడను నేను కాదు, ఆయన నాలో జీవిస్తున్నాడు. ఈరోజు మనలో ఎవరు జీవిస్తున్నారు? ఇంకా మనమే బ్రతుకుతున్నామా? మనమే జీవిస్తున్నామా? మనం జీవిస్తే మనది ఏ జీవితమో చెప్పమంటారా? ప్రాచీన జీవితం, పాపపు జీవితం. ఆయన మినహాయిస్తే అంతే, ఆయన లేకపోతే అంతే మన జీవితం. అయితే మనలో జీవించవలసింది ఆయన. ఆయన మనలో జీవిస్తే మన ప్రాచీన పాపపు జీవితము సిలువ వేయబడింది. ఇక జీవించేవారు మనము క్రీస్తు వలె జీవిందాం. ఇక జీవించేవారము క్రీస్తు కొరకే జీవిందాం. ఇక జీవించేవారు క్రీస్తు పని కొరకే మనము జీవిందాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.